శ్రీరామకృష్ణ. దైవంతో సహజీవనం. స్వామి బ్రహ్మానంద మహారాజ్. బ్రహ్మానంద స్వామి అనేక పర్యాయాలు వారణాసి సందర్శించారు. అక్కడి హోమ్ ఆఫీస్ సర్వీస్ అంటే సేవాగృహము యొక్క వైద్యశాల భవనానికి పంతొమ్మిది వందల ఎనిమిది ఏప్రిల్ నెలలో శంకుస్థాపన చేశారు. మళ్ళా పంతొమ్మిది వందల పన్నెండులో వారణాసి, ఆ తర్వాత మార్చిలో కంకర్ వెళ్ళి ఆ సంవత్సర ఆ సంవత్సరాంతం వరకు అక్కడే ఉన్నారు. అక్కడి ఆశ్రమంలో దుర్గా పూజ, వార్షికంగా అమ్మవారి పూజ జరిగేటట్లు ఏర్పాటు చేశారు. వైద్యశాలలో హోమియోపతి మందు ఇస్తున్న ఒక స్వామిని బ్రహ్మానంద స్వామి ఈ విధంగా అన్నారు: చూడు నాయనా, నీ పని జీ జీవన్మరణాలకు సంబంధించినవి. నీ శక్తిని గురించి హెచ్చుగా అంచనా వేసుకోకు. నువ్వు మందు ఇచ్చేటప్పుడు శ్రీరామకృష్ణులు ఈ విధంగా ప్రార్థించు: గురుదేవా, రోగి అనారోగ్యాన్ని నివారించే మందును ఎన్నుకునేట్లు నన్ను ఆశీర్వదించు. అప్పుడు గురుదేవులు నీ ద్వారా పనిచేస్తున్నట్లు భావి భావించగలుగుతావు. బ్రహ్మానంద స్వామి కంకల్ సందర్శించటం ఇది ఆఖరిసారి. జై శ్రీరామకృష్ణ.